శ్రీ రిషి ఈఎం యుపి స్కూల్ ఓబులవారిపల్లె నందు mega parents teachers meeting two point ఘనంగా నిర్వహించడం జరిగింది. కరస్పాండెంట్ యువరాజ మాట్లాడుతూ పాఠశాల యందు మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్లు టూ పాయింట్ ఓ ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. పాఠశాలలో పీటీఎం పిల్లల విద్యా పురోగతి, బాలలు మరియు మెరుగుదల కోసం అన్ని రంగాలను చర్చించడానికి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల మధ్య జరిగే సాధారణ పరస్పర చర్యలు పాఠశాలలో మెగా పేరెంట్స్ మీటింగ్ అందు ప్రాముఖ్యత విద్యార్థుల విజయానికి సహకారాన్ని పెంపొందించడంలో ఒక వారధిగా ఉంటుందని తెలియజేయడం జరిగింది. మా పాఠశాల యందు తల్లిదండ్రులకు ఆటల పోటీలు, ఫ్లవర్ బౌల్ గేమ్ను నిర్వహించడం జరిగింది. పేరెంట్స్ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ గేమ్లో పాల్గొనడం జరిగింది. అలాగే తండ్రులకు అందరికీ బాల్ విసిరే పోటీలను నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో ప్రథమ బహుమతి చంద్రశేఖర్, ద్వితీయ బహుమతి కె చంద్రయ్య, మూడో బహుమతి కె హరి, తల్లులకి బౌల్లో ఫ్లవర్ విసిరే ఆటలు మొదటి బహుమతి ఎస్ ఆయిషా, రెండవ బహుమతి నాగమణి, మూడో బహుమతి విజయమ్మ గెలుపొందారు. వీరందరికీ పాఠశాల కరస్పాండెంట్ యువరాజ చేతుల మీదుగా బహుమతులు అందజేయడం జరిగింది. పాఠశాలలో హెచ్ఎం దామోదరవల్లి మాట్లాడుతూ పాఠశాల గురించి ఈ పిల్లలు బాలులు మరియు బలహీనతలు గుర్తించడానికి ఒక వేదిక పనిచేస్తుందని, తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు వారి విద్య మరియు వ్యక్తిగత అభివృద్ధి మెరుగుపరచడానికి కలిసి పనిచేయడానికి సహాయపడుతుందని ఈ మీటింగ్లో వివరించడం జరిగింది. ఈ మీటింగ్లో తల్లిదండ్రులు ఎంతో చురుగ్గా పాల్గొనడం జరిగింది. ఈ మీటింగ్కు సుమారు మూడు వందల మంది విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది. మరియు వారి తల్లిదండ్రులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా చేయడం జరిగింది.
నెక్స్ట్ నాగమణి అమ్మా, ఒక్కొక్క ఫ్లవర్ అమ్మా, ఒక్కొక్క ఫ్లవర్. లైన్ క్రాస్ అయిపోయినా లైన్ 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 రెడీ చేయకూడదు, లైన్ క్రాస్ చేయకూడదు. రెడీనా? స్టార్ట్ అమ్మా. ఒకటి ఒకటి మా ఒకటి. Next participant P Jagadeeswari, next K Sumathi. అట్లే.
Disconnected.
అందరూ ఒకే ఒకసారి కర్పూరం ఆశీర్వాదం తీసుకోండి.
దయచేసి పూజ పూజకు
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయా దేవి సా మాం పాతు స.
మా తెలుగు తల్లికి మల్లెపూ దండ.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు, కడుపులో బంగారు కను చూపులో కరుణ గలగలలా గోదారి కదిలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటతాయి, మురిపాల ముత్యాల దొర్లుతాయి, అమరావతి.
నిదానంగా కాలు పట్టుకో. ఇప్పుడు వస్తుంది. ఏం కరెంటు మామూలుగా పక్కన ఉందా వేరే వాళ్ళకి ఏమన్నా? ఒక్క నిమిషం మేడం, అయిపోయింది మేడం.
స్కూల్ పాదాభివందన కార్యక్రమము
తొందరగా మా పాదాభివందనం కార్యక్రమం స్కూల్లో నిర్వహిస్తున్నది. ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా.